karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఒకానొక సదవకాశాన్ని అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. ఎప్పుడో పెట్టినటువంటి పెట్టుబడులు లేదా స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రయోజనకరంగా మారబోతున్నాయన్న శుభవార్తని వినగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో అయిన వాళ్లతో మాట పట్టింపులు ఏర్పడే విధంగా ఉండొచ్చు. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో అవస్థకు గురయ్యే విధంగా ఉంది. వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. తరచుగా వాహనం రిపేర్ల బారిన పడే అవకాశం ఉంది. ఇది మార్చి మరొకటి కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడకపోవచ్చు. కొన్నాళ్ళు దీంతోనే కొనసాగించాలన్న ఆలోచనలకి ఏకీభవిస్తారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు, వాళ్ళ బాగోగుల గురించి అతిగా ఆలోచించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వాళ్ళు ఎవరినో ఇష్టపడ్డారన్న విషయం తెలియటం, ఇతర ఇతర వ్యక్తిగతమైనటువంటి అంశాల పట్ల అవగాహన లేక మీరు బయట వాళ్ళకి ఇచ్చినటువంటి మాట అది చెల్లుబాటు కాదన్న నేపథ్యంలో కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఇంట్లో ఏర్పడే విధంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు సంయమనంతో, ఓర్పుతో ఏ విషయాన్నైనా కూడా వినే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదైతే పెద్ద స్థాయిలో సమస్య రావాలో అది అలా కాకుండా కాస్తంత తగ్గి నెమ్మదిగా చేయిదాటనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. చూసి చూడనట్టుగా కొన్ని విషయాలలో మీరు వ్యవహరించడం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. పరీక్షల సమయంలో అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని, సూర్యాష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు.
ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని, శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రదక్షిణాలు చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అష్టమ శని ప్రభావం నుండి బయటపడగలుగుతారు. అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. మెడలో కాలభైరవ రూపం ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.